హాయ్ అండి, బాగున్నారా? మొదటిగా అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఇది శివరాత్రి రోజునాడు తెల్లవారుజామున నేను లేచేసరికి అమ్మ అయితే పూజ అయితే చేసేసుకుంది. టైం వచ్చేసరికి 3 అయింది. ఇంకా మేము కోటిపల్లి స్నానానికి వెళ్దామని మొత్తం అందరం రెడీ అయిపోయి వచ్చేసాము. మేము మా ఇంటి దగ్గర వాళ్ళము. ఇంకా కోటిపల్లికి అయితే తెల్లవారుజామునే బస్సు అయితే వేసేసారు, కాకినాడ నుంచి కోటిపల్లి స్పెషల్ బస్సు. ఇంకా మేమంతా బస్సు అయితే ఎక్కేసాము. ఇప్పుడు టైం వచ్చేసరికి 3:30 అవుతుందండి. ఇంకా బస్సు ఎక్కేసి ఇంకా ఫైనల్లీ కోటిపల్లి అయితే వెళ్ళిపోయాము. అసలు ఖాళీ ఉండదు శివరాత్రి రోజునాడు కోటిపల్లికి. తెల్లవారుజామున కాకుండా నైట్ కూడా వచ్చి ఉండిపోతారండి అక్కడే. ఎందుకంటే అక్కడ చేసే స్నానానికి అంత ప్రాముఖ్యత ఉంటుంది. తెల్లవారుజామున కదండి అంగోండి గుడి వ్యూ. నైట్ అయితే మనం ఉండడానికి అవ్వదు కాబట్టి తెల్లవారుజామున వ్యూ అయితే తీసేసాను. ఇక్కడ ఇసుక వేస్తే రాలేనంత జనంలాగా వీళ్ళంతా స్నానానికి వచ్చిన వాళ్ళే. ఆల్రెడీ చాలామంది చేసేసి రిటర్న్ కూడా అయిపోతున్నారు. అందరూ కుంభమేళాకు వెళ్తుంటే మరి మేము కుంభమేళాకు వెళ్ళడానికి అవ్వలేదు కదండి. అందుకే శివరాత్రికి మేమైతే ఇలాగా కోటిపల్లి రేవు దగ్గరకైతే వచ్చామండి. ఇక్కడ ప్రవహిస్తుంది గోదావరి నది. దీనికి చాలా విశిష్టత ఉందండి. గౌతమ్ మహర్షి గోదావరి నదిని ఈ క్షేత్రం ఉంది కదా, కోటిపల్లి క్షేత్రం ఉంది కాబట్టి ఆ గుండా ప్రవహించేలా చేశారంట. అది కోటి తీర్థాలు ప్రవహిస్తున్న నదిగా కోటిఫలి అనే ఈ ఊరికి పేరు కాలగమనంలో కోటిపెల్లిగా మారిందంటండి. అయితే పెద్దవాళ్ళు పిల్లలు రాలేరు కాబట్టి వాళ్ళకైతే బయట కుళాయిలు అయితే అరేంజ్ చేశారు గోదావరి వాటర్ని. చాలామంది అక్కడ స్నానం అయితే చేసేసారండి. కోటిపల్లిలో మనం ఒక మంచి పని చేసినా చెడ్డ పని చేసినా అది ఏదైనా సరే మనకి 100 రెట్లు ఫలితాన్ని అయితే ఇస్తుందంట. చూసారా ఇక్కడ ఎంతమంది ఉన్నారో గోదావరిలో స్నానం చేయడానికి వచ్చిన వాళ్ళు. ఇంకా మేమైతే స్నానం చేసేసరికి నెమ్మది నెమ్మదిగా తెల్లారైతే అయిపోతుంది. ఇంకా మేమంతా కలిసి వచ్చేసాం కదండి. ఇప్పుడు మేము స్నానాలు అయితే కంప్లీట్ చేసేసుకుని మా పాపకి ఇలా వాటర్లో తెప్ప కూడా వదిలేసి ఇంకైతే మేము దర్శనానికి అయితే వెళ్ళిపోతాము. ఇక్కడ దేవుడు వచ్చేసరికండి సోమేశ్వర స్వామి. సోమేశ్వర స్వామి ఇక్కడ వెలిసారంట. అలాగే ప్రత్యేకత ఏంటంటే దీన్ని చంద్రుడు ప్రతిష్ఠించిన విగ్రహం అంట. భూమిలో ఓన్లీ 4 అంగుళాల ఎత్తు మాత్రమే ఉంటుంది ఈ శివలింగం వచ్చేసరికి. ఇక్కడైతే సోమేశ్వర స్వామి చాలా ప్రసిద్ధి అండి. ఈ ఊరికి క్షేత్రపాలకుడు
ఈ ఊరికి
వచ్చేసరికి జనార్దన స్వామి అండి. సో ఇంకా మేమైతే స్నానాలు అయితే కంప్లీట్ చేసేసుకుని ఇక్కడైతే ఆడవాళ్ళకి బట్టలు మార్చుకోవడానికి ఏర్పాటు చేశారు. ఇంకా అక్కడైతే మేము తడి బట్టలతో దర్శనం చేసుకోకూడదు అంటారు కదా, ఇంకా మేమైతే బట్టలు అయితే మార్చేసుకున్నామండి. ఇంకా చూడాలి ఇంకా అక్కడ లైన్ ఎంత ఉంటుందో. ఇదిగో నేను మొన్న కటింగ్ షాప్కి వెళ్ళి మా ఆయనతో పాటు పార్లర్కి జుట్టు అయితే ఇలా ఫొంకు కట్ చేయించుకున్నాను. నాకే నచ్చట్లేదు, దీన్ని కవర్ చేయలేక సస్తున్నాను. అయితే ఇక్కడ మంచిగా బుడ్డ ఆంజనేయుల స్వామి ఉన్నాడు. అక్క 10 రూపాయలు ఇవ్వవా టిఫిన్ తింటాను అన్నాడు ముద్దుగాని. 10 రూపాయలు అయితే ఇచ్చేసాను. ఇంకా ఇక్కడ ఎక్కడైతే ఉందో ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇది గోదావరి రేవు దగ్గర నుంచి గుడి వరకు ఈ తీర్థం ఉంటానే ఉంటుంది. ఇంకా గుడి లోపలికైతే వెళ్ళడానికైతే చాలా టైం పట్టేసింది మా వాళ్ళకి. మేమైతే కొంచెం తెలిసిన వాళ్ళ ద్వారా ఒక గంటలో అయితే దర్శనం అయితే కంప్లీట్ చేసేసుకుని వాళ్ళు వచ్చే వరకు బయట అయితే వెయిట్ చేసాము. మీకు చెప్పాను కదా నాది గణేష్ నోము ఉంది అని. గుడిలో ఒక అంకుల్ హెల్ప్ చేస్తే మంచిగా లోపల నంది దగ్గర నేను దీపారాధన అయితే చేసేసుకుని మంచిగా ఆయనకి స్వయం పాకం ఇచ్చేసాను పంతులు గారికి. తర్వాత రిటర్న్ అయితే అయిపోయాము. చూసారా మేము వెళ్తున్నాం, టైం వచ్చేసరికి 1:30 అవుతుంది. ఇప్పుడు వస్తున్నారు చాలామంది గుడికి. సాయంత్రం ఇక్కడ వచ్చేసరికి కోటి దీపాలు పెడతారంట. ఆ దీపాలు చూసిన వాళ్ళకి కోటి మహాపాపాలు కూడా పోతాయని ప్రసిద్ధి ఇక్కడ. నచ్చితే లైక్ చేయండి.